Hi friends, welcome to our channel V V M Career Makers. పదమూడు వందల ఎనభై మూడు ఉద్యోగాలకి భారీ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. అరవై వేల రూపాయల శాలరీ. పదో తరగతి నుంచి పీజీ చదివిన వారికి ప్రతి ఒక్కరికి ఉద్యోగం అయితే ఉంది. ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు. ఏజు, అర్హత, ఎంపిక విధానం ఫుల్ డీటెయిల్స్ తెలుసుకునే ముందర మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ ఉద్యోగాలకి అప్లై చేసుకోవడానికి పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుంచి లాస్ట్ డేట్ డిసెంబర్ రెండో తారీఖు దాకా అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే గవర్నమెంట్ జాబుల్లో, సెమీ జాబుల్లో, పిఎస్సిలో జాబులో చేస్తున్నారో వారికి ఎన్ఓసి కోసం ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు దాకా ఛాన్స్ ఇవ్వడం జరిగింది. స్టేటస్ అప్లికేషన్ మీది యాక్సెప్ట్ అయిందా లేదా అని చూసుకోవడానికి ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదుకి మీరు వెరిఫికేషన్ చేసుకోవచ్చు. ఇష్యూడ్ అడ్మిట్ కార్డ్ అయితే మనకి as per schedule of examination ఏ విధంగా దానికి ఇష్యూ చేయడం జరుగుతుంది. Date of C B T computer based test అయితే మనకి ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదుకి మనకైతే తెలుస్తుంది. ఇది రిజల్ట్ వచ్చిన తర్వాత స్కిల్ టెస్ట్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. వన్ హండ్రెడ్ ఎంసీక్యూ ఉంటాయి. మనకి ఒక్కొక్క క్వశ్చన్కి నాలుగు మార్కులు, నాలుగు వందల మార్క్స్ అయితే మనకి ఎంసీక్యూ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. మనకి ట్వంటీ క్వశ్చన్స్ మనకి related general knowledge, aptitude, computers నుంచి మనకి ఇవ్వడం జరుగుతుంది. ఎయిటీ మార్క్స్ అయితే మనకి రిలేటెడ్ డొమైన్ రెస్పెక్టివ్ గ్రూప్స్. ఆ syllabus will be according to with the education qualification and experience. మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ప్రకారంగా మనకి ఎయిటీ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. టోటల్ టైం అయితే మనకి నైన్టీన్ మినిట్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది ఎగ్జామ్కి. పేపర్ మీడియం వచ్చేటప్పటికి మనకి ఇంగ్లీషు, హిందీ లాంగ్వేజ్లో పేపర్ ఉంటుంది. మనకి టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్ సో ఎగ్జామ్కి కావలసిన మనకి సిలబస్ అయితే చదవలసి ఉంటుంది. దీనికి నెగిటివ్ మార్క్స్ కూడా ఉంది. వన్ బై ఫోర్త్ అయితే నెగిటివ్ మార్క్స్ ఉంటుంది. అన్రిజర్వ్డ్కి ఫార్టీ పర్సెంట్ వస్తే క్వాలిఫైయింగ్ ఇస్తారు. ఈడబ్ల్యూఎస్కి థర్టీ ఫైవ్, ఓబీసీ వారికి థర్టీ, ఎస్సీ ఎస్టీ వారికి థర్టీ ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఇది దృష్టిలో పెట్టుకున్నట్టే మీకు ఎప్పుడూ ఉద్యోగం అయితే రాదు. ఎందుకంటే మనకి హండ్రెడ్ క్వశ్చన్స్ ఉన్నాయంటే హండ్రెడ్కి హండ్రెడ్ మీరు ప్రిపరేషన్ అయ్యి వెళ్తే ఒక నైంటీ వస్తే మీకు ఉద్యోగం అయితే రావడం జరుగుతుంది. మీరు ఎప్పుడైనా సరే ఇక్కడ ఫార్టీ పర్సెంట్ అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్కి ఉంది, థర్టీ ఫైవ్ వరకు ఓబీసీకి ఉంది, థర్టీ ఎస్సీ ఎస్టీలకు ఉన్నాయి కదా, క్వాలిఫై అయితే సరిపోతుంది, మనకు జాబ్ వచ్చేస్తుందంటే ఎప్పటికీ రాదు. ఇది కాంపిటీషన్ యుగం అని చెప్తున్నారు. ఫస్ట్ నుంచి మీరు మెరిట్ లిస్ట్లో ఉన్న వారికి ఉద్యోగం అయితే రావడం జరుగుతుంది. కాబట్టి మీరు వంద క్వశ్చన్లు ఉంటాయి కాబట్టి వందకు వంద తెచ్చుకునేలాగా ట్రై చేయండి. మీరు ఈ టెస్ట్ కోసం మీకు ఏదైనా డౌట్స్ ఉంటే టోల్ ఫ్రీ నెంబర్స్ ఇవ్వడం జరిగింది. పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల నుంచి, మండే నుంచి ఫ్రైడే, సాటర్డే అయితే పది గంటల నుంచి ఒంటి గంట దాకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు అడిగి తెలుసుకోవచ్చు. లేనిచో ఇక్కడ సైట్లో వెబ్సైట్ ఉంది, వెబ్సైట్లోకి వెళ్ళి తెలుసుకోవచ్చు మీకు ఏదైనా డౌట్స్ ఉంటేనే. ఈ నోటిఫికేషన్లో చాలా వరకు జాబులు అయితే ఉన్నాయి. దీంట్లో నేను వేగంగా నూట ఎనభై పేజీలు ఎన్నో ఉన్నాయి కాబట్టి junior administrative assistant, lower division clerk, senior administrative assistant, upper division clerk అయితే చెప్తున్నాను. దీంట్లో ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి మనకి జూనియర్ అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్కి మనకి ఇంటర్మీడియట్ చదివిన వారు స్కిల్ టెస్ట్ అయితే మనకి కండక్ట్ చేయడం జరుగుతుంది. మనకి thirty five words per English మీడియంలో మీకు టైపింగ్ రావాలి. మీకు టైపింగ్ వచ్చినా రాకపోయినా కదా అప్లై అయితే చేయండి. మనకి థర్టీ పద్దెనిమిది నుంచి థర్టీ ఇయర్స్ దాకా మనకి ఏజ్ ఉండాలి. ఇది మనకి హైదరాబాద్లో కూడా ఉన్నాయి కాబట్టి జాబులు మీరు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వారికి త్రీ ఇయర్స్, ఓబీసీ వారికి సారీ ఎస్సీ ఎస్టీ వారికి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వారికి three years, physical handicapped ten years, physical handicapped మనకు ఓబీసీ వారికి thirteen years, physical handicapped S C S T వారికి పదిహేను సంవత్సరాల దాకా ఏజ్ రిలాక్సేషన్ ఉంది కాబట్టి అందరూ అప్లై చేసుకోవచ్చు. మన ఇది భువనేశ్వరు, భోపాల్ అని చాలా చోట్ల అయితే మనకి మన హైదరాబాద్లో కూడా ఇది ఎయిమ్స్ హైదరాబాద్లో కూడా ఉంది కాబట్టి దీంట్లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. సేమ్ జాబే మన అన్ని చోట్లలో అయితే ఉంటుంది. మనకి పోస్టింగ్ కూడా మనకి హైదరాబాద్లో వచ్చే అవకాశం ఉంటుంది. లేని చేత లేకపోతే వేరే చోటన ఎక్కడికి వచ్చినా కానీ మీరు దాన్ని అయితే మార్చుకోవచ్చు. తర్వాత వచ్చేటప్పటికి అప్పర్ డివిజన్ క్లర్క్ వచ్చేటప్పటికి డిగ్రీ చదివిన వారు దీనికి అప్లై చేసుకోవచ్చు. Thirty five words per minute English, thirty words per Hindi వచ్చిన వారు దీనికి అప్లై చేసుకోవచ్చు. దీనికి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాలు, ఓబీసీ వారికి త్రీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వారికి ఫైవ్ ఇయర్స్, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పది, పదమూడు, పదిహేను సంవత్సరాలు అయితే ఉంటుంది. దీనికి ఇక్కడ హైదరాబాద్ కూడా ఇవ్వడం జరిగింది కదా అప్పర్ డివిజన్ క్లర్క్, దీనికి కూడా అప్లై చేసుకోవచ్చు. శాలరీ వచ్చి సిక్స్టీ థౌజండ్ పైనుంచే మనకి శాలరీ అయితే రావడం అయితే జరుగుతుంది. ఎవరైతే జూనియర్ ఇంజనీరింగ్ చదివిన వారో వారు కూడా దీనికి అయితే అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే గ్రాడ్యుయేషన్లో సివిల్ ఇంజనీరింగ్ చదివిన వారో ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు కాబట్టి టూ ఇయర్స్ ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు దీనికి. లోవర్ డివిజన్ క్లర్క్ వచ్చేటప్పటికి మనకి న్యూఢిల్లీలో ఉంది. చాలా చోట్ల అయితే ఉన్నాయి మనకి న్యూఢిల్లీ, చెన్నై, ఎయిమ్స్ అయితే ఎక్కడ ఉందో అక్కడైతే ఉన్నాయి కాబట్టి మనకి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల వయసు ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. దీనికి కూడా age relaxation S C, S T, O B C, physical handicapped ఉంది. మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేటప్పటికి మనకి ఇంటర్మీడియట్ చదివిన వారు దీనికి అప్లై చేసుకోవచ్చు. Typing speed thirty five words per minute English, తర్వాత హిందీ అయితే thirty four words per per మినిట్లో మీరు టైపింగ్ రావాలి. మీరు టైపింగ్ రాలేదని బెంగపడ అవసరం లేదు, ముందరైతే అప్లై చేయండి. అప్లై చేసిన తర్వాత మీకు దీనికి మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. మీ దగ్గర టైప్ రైటర్ ఉంటే టైప్ రైటర్తో, లేదా కంప్యూటర్ ఉంటే కంప్యూటర్తో, కంప్యూటర్ కూడా లేకపోతే మీ దగ్గర ఫోన్లు ఉన్నాయి కదా, ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉన్నాయి కదా, ఆ ఫోన్స్ కూడా యూజ్ చేస్తారు కాబట్టి మీరు దాంతో కూడా మీరు టైపింగ్ అయితే నేర్చుకోవచ్చు. ప్లే స్టోర్లోంచి ఒక టైపింగ్ మాస్టర్ డౌన్లోడ్ చేసుకుని ఒక కీబోర్డ్ మీ ఫోన్కి కనెక్ట్ చేసుకుని మీరైతే టైపింగ్ ప్రాక్టీస్ చేయవచ్చు. రాలేదనేసి మాత్రం అప్లో అప్లై చేయడం మాత్రం మానకండి. దీంట్లో కొన్ని పోస్టులు అయితే ఉన్నాయి. టెక్నీషియన్, ఓటీ, అతను టెక్నికల్, టెక్నికల్ అసిస్టెంట్ కోసం ఎవరైతే బీఎస్సీ చదివిన వారు, ఓటీలో ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నవారు, ఇంటర్మీడియట్లో ఎయిట్ ఇయర్స్ ఉన్నవారు దీనికైతే అప్లై చేసుకోవచ్చు. ఈ పూర్తి డీటెయిల్స్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. పూర్తిగా చదివి అయితే అప్లై చేసుకోండి. ఫార్మసిస్ట్, ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ కోసం కూడా వచ్చింది. ఇదైతే దీనికి మనకి ఎవరైతే డిప్లొమా ఫార్మసీ చదివిస్తారో దానికైతే అప్లై చేసుకోవచ్చు. వారు రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాలి. వీరికైతే ఎక్స్పీరియన్స్ అయితే అడగలేదు ఫార్మసీ వారికి. ఇది ఫార్మసీ చేసిన వారు కూడా దీన్ని సద్వినియోగపరచుకోండి ఈ నోటిఫికేషన్ని. దీంట్లో స్టోర్ కీపర్స్ కోసం అయితే ఉన్నాయి. దీంట్లో పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల దాకా అప్లై చేసుకోవచ్చు. నలభై సంవత్సరాలు దాకా ఎయిమ్స్లో ఉద్యోగం చేసిన వారు అయితే అప్లై చేసుకోవచ్చు. దీనికి డిగ్రీ ఫార్మసీ చేసిన వారు దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. క్యాషియరు, జూనియర్ అకౌంటెంట్ ఆఫీసర్ కోసం ఉంది. దీంట్లో ఎక్స్పీరియన్స్ అడిగారు. డిగ్రీతో కామర్స్తో పరంగా ఎవరైతే ఉంటే దానికి అప్లై చేసుకో. Assistant store officer, junior store officer, store keeper, store keeper cum clerk కోసం మనకి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వారు అప్లై చేసుకోవచ్చు. దీంట్లో అయితే degree recognised university, post graduate degree, diploma in material management చేసిన వారు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ mortuary attender, hospital attender grade three nursing కోసం అయితే ఇప్పుడు నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. అటెండర్ కోసం ఇంటర్మీడియట్ చదివిన వారు దీనికి మనకి అప్లై చేసుకోవచ్చు. దీనికి తర్వాత టెన్త్ క్లాస్ చదివిన వారు అయితే త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడగడం జరుగుతుంది. ఇంటర్మీడియట్ చదివిన వారికి అయితే వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. ఎవరైతే కానీ మార్చురీ అటెండర్ కింద కానీ ఏదైనా హాస్పిటల్లో మీరు ఒకవేళ వన్ ఇయర్ చేసిన వారు అయితే ఈ జాబులకి అయితే అప్లై చేసుకోండి. ప్రైవేట్ దాంట్లో చేసిన వారు కూడా ప్రైవేట్ దా ఎక్స్పీరియన్స్ కూడా పనికి వస్తుంది. దీంట్లో lab attender grade two technician, lab technician, junior medical lab technology కోసం ఉన్నవారు intermediate science with physics, chemistry, biology చదివిన వారు, టూ ఇయర్స్ రెగ్యులర్ డిప్లొమా చేసిన వారు దీనికైతే అప్లై చేసుకోవచ్చు. లేని ఎదడ టెన్ ప్లస్ టూ చదివిన వారు ఫిజిక్స్ లేదా బీఎస్సీ మెడికల్ ల్యాబొరేటరీ టెక్నాలజీ చదివిన వారు అప్లై చేసుకోవచ్చు. దీనికైతే ఎటువంటి ఎక్స్పీరియన్స్ అయితే అడగలేదు కాబట్టి మీరు ఎవరైతే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ చేసినారో దీనికి అప్లై చేసుకోవచ్చు. దీనికి మనకి పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల లోపు అప్లై చేయాలి. తర్వాత ఎస్సీ ఎస్టీలకి అయితే ఫైవ్ ఇయర్స్, ఓబీసీలకి అయితే త్రీ ఇయర్స్, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కూడా మనకి ten years, fifteen years, thirteen years apply చేసుకోవచ్చు.
ల్యాబ్ అటెండర్ కూడా మనకి ఇంటర్మీడియట్ చదివిన వారు, డిప్లొమా చదివిన వారు దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. Library information assistant, lab library attender grade two కోసం అయితే మనకి bachelor degree and library science చదివిన వారైతే దీనికి అప్లై చేసుకోవచ్చు. బీఎస్సీ డిగ్రీ రికగ్నైజ్డ్ యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిప్లొమా కానీ లైబ్రరీ సైన్స్ చదివిన వారు అప్లై చేసుకోవచ్చు. దీంతో బలంగా ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. ఎవరికైతే ఉంటే వారు అప్లై చేసుకోండి. Medical record officer, junior medical record officer కోసం అయితే బీఎస్సీలో మెడికల్ రికార్డు కోసం చదివిన వారు అయితే దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. Junior scale steno Hindi personal assistant కోసం అయితే మనకి ఎవరైతే ఇంటర్మీడియట్ చదివిన వారో స్కిల్ టెస్ట్లో మనకి హిందీలో short hand sixty four words per minute ఉన్నవారైతే దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇలాంటి వాటికి ఎందుకు మీకు కాంపిటీషన్ ఉండదంటే, మనకి ఫీజు విషయం వస్తే జనరల్ ఓబీసీ క్యాండిడేట్స్కి వచ్చి మనకి మూడు వేల రూపాయలు, ఎస్సీ ఎస్టీ వారికి వచ్చి రెండు వేల నాలుగు వందలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఓన్లీ ఎగ్జామ్టెడ్ ఉంది కాబట్టి ఇది కూడా ఆన్లైన్ మోడ్లో మనకి అప్లై చేయవలసి ఉంటుంది, పేమెంట్ ఫీజు చేయవలసి ఉంటుంది. అందుకని చాలామంది దీనికి డ్రాప్ అయిపోతారు. దీంట్లో చాలా నూట ఎనిమిది పేజీలు ఉన్నాయి కాబట్టి మొత్తం అందరూ ఏ మొదలు టెన్త్ క్లాస్ నుంచి పీజీ దాకా చదివిన వారు అందరికీ అయితే మొత్తం అందరికీ మీకు జాబ్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఈ పూర్తి డీటెయిల్ ఉన్న పీడిఎఫ్ని నేను లింక్ని మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. పూర్తిగా చదివి దీనికైతే అప్లై చేసుకోండి. చాలా ఎక్కువ టైం తీసుకున్నాను కాబట్టి నేను షార్ట్గా చెప్పి వదిలి ముగిస్తున్నాను దీన్ని మొత్తానికి నేను. ఇదైతే లాస్ట్ డేట్ సెకండ్ డిసెంబర్ మనకి ఇరవై ఐదులో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కామన్ రిక్రూట్మెంట్ టెస్ట్ ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇది మనకి Detail recruitment advertisement D R A from Common Recruitment Examination నుంచి వచ్చింది. ఎయిమ్స్ నుంచి, other central government institute bodies నుంచి మనకి రావడం జరిగింది. Conducted conducted by the examination section అయితే All India Institute Medical Science conduct చేయడం అయితే జరుగుతుంది. సిఆర్ఈ కామన్ రిక్రూట్మెంట్ ఎగ్జామినేషన్ ఇది. ఇలాంటి అవకాశాన్ని వదులుకోకుండా ఒక ఎగ్జామ్ రాస్తే మీకు జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకే, మీకు ఇన్ఫర్మేషన్ అనుకుంటే ఇన్ఫర్మేషన్ మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.